TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది కొంచెం అధికంగా ఉంటుంది. పనిలో టెన్షన్లు, కానీ ఎక్కడ పని ఆగడం లేదు. మీకు ఉద్యోగాల్లో మీకు టెన్షన్స్ ఉన్నాయండి, వర్క్ లోడ్ ఎందండి అంటున్నారు. ఎక్కడుంది మీకు వర్క్ లోడ్? ఉన్నప్పటికీ కూడా ఎంతో ధైర్యంగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి ధనస్థానంలో రవి రాహు యొక్క ప్రభావం వలన చక్కటి ఆదాయము, మాటల ద్వారా మీ యొక్క పనులు పూర్తి చేసుకోవడము అనేటటువంటివి జరుగుతాయి. దైవానుగ్రహం మీకు చాలా పుష్కలంగా ఉంటుంది. శని జన్మంలో, మరి కుజుడు జన్మంలో, ఈ శుక్రుడు జన్మంలో అనేకమైనటువంటి లాభాలను మీకు ఇస్తాడు. వివాహం ఎంతవరకు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహం జరగడం జరుగుతుంది. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి ఇంకా కొంతకాలం సంతానం వెయిట్ చేయాలి. అందులో కొంతమందికి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎండాకాలం అంటే ఎండలు వస్తాయి బాగా, అలాగని చెప్పేసి వర్షాలు రావని కాదు కదా. కాబట్టి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి వీటిల్లో ఎక్కువ Kumbha Rashi కి శని యొక్క ప్రభావం, ఏలినాటి శని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇల్లులు కొనుక్కుంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కుంటారు. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ ఇంకా అప్పుడే రావు ఈ వారంలో. అలాగే ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఏమన్నా మేము ప్రమోషన్ ప్యానల్లో ఉన్నామండి, మాకు అడ్డంకులుగా ఉన్నాము అనుకునేటటువంటి వాళ్ళు చాలామందికి నేను వస్తుంది అని నేను చెప్పాను. అలాగే రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ బ్యాచ్ ఈ వారంలో దగ్గరికి వచ్చేసరికి మీరు ఎదురు చూడాల్సిన అవసరం ఉందన్నమాట. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా కష్టపడాలి. విదేశాల్లో సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్ల కోసం, వీసాల కోసం ఉన్నటువంటి వాళ్ళకి కంపల్సరీ రావడం జరుగుతుంది. కాస్త అధికంగా డబ్బు ఖర్చు అవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే మీరు పరీక్షలు రాసేటప్పుడు నిజాయితీగా మీరు పరీక్షలు రాయండి. ఏమాత్రం ఫ్రెండ్స్కి హెల్ప్ చేద్దాం లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి మనం కాపీ కొడదాం అని అనుకుంటే మాత్రం ఇక్కడ ఈవాల్యుయేటర్స్ ఈజీగా మిమ్మల్ని పట్టివేయడం జరుగుతుంది. అలాగే ఇన్విజిలేటర్లు కూడా ముందే మిమ్మల్ని డిబార్ చేసి పడేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరైతే కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఈ Kumbha Rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు Kumbha Rashi వాళ్ళకి చక్కటి ఫలితాలు, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా యూనియన్ లీడర్స్గా ఉన్నటువంటి వాళ్ళకి అధికమైనటువంటి పవర్స్ అనేటటువంటివి, విశేష అధికారాలు రావడం జరుగుతుంది. ఉద్యోగం డిస్మిసల్ అయినటువంటి వాళ్ళకు కూడా ట్రెజరర్గా మీకు ఎస్సీ ఎస్టీ ఆఫీసుల్లో మీకు రావడం అనేటటువంటివి రైల్వేస్లో జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. అలాగే శనికి తైలాభిషేకం చేయండి. శనికి వేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఉండడము, ఆ తర్వాత బట్టలు అక్కడే వదిలేసేయడము, స్నానం చేసి కాళ్ళు వెనక్కి కడుక్కోవడము, ఇలాంటి పిచ్చి పనుల ద్వారా శని యొక్క ఆగ్రహానికి గురవుతారు. చెప్పేటటువంటి అరకొర జ్యోతిష్కులు వాళ్ళు బాగానే ఉంటారు. కాబట్టి అలాంటి పనులు చేయకుండా శనీశ్వరుడు శివుని యొక్క అవతారం అని భావించి చక్కగా శనికి పూజలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.